ఇవాళ ఏం చేస్తున్నావు మమ్మీ?
tomato pachadi చేస్తున్నా.
సో ఫస్ట్ ఏంటి?
ఫస్ట్ స్టవ్ ముట్టియాలి. 2 చెంచాలు నూనె పోసుకోవాలి. ఇక ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, కొన్ని మెంతులు. ఫస్ట్ కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి వేసినాక ఇక అల్లము వెల్లుల్లి, ఎల్లిపాయలు అల్లం రెండు వేసుకుందాం.
ఈ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ లేకపోతే పేస్ట్ దొరికితే వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు కానీ ఈ టమాటా పచ్చడిలో అల్లం వెల్లుల్లి వేసుకుంటేనే ఇట్లా ఫ్రెష్ వేసుకుంటేనే మంచిగా వెల్లిపాయలు. వెల్లిపాయలు అల్లం నూనెలో అవుతుంది కదా మంచిగా. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏమో అది ఎప్పటిదో ఉంటుంది, వారం 10 రోజులు అంత ఇది ఉండదు.
సో కొబ్బరి కూడా ఫ్రెష్, పచ్చి కొబ్బరి. పచ్చి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుందా?
ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, తురిమి వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి బాగుంటుంది టమాటా పచ్చడిలో. కొన్నిటికి కొన్ని మంచిగా ఉంటాయి, కొన్నిటికి కొన్ని మంచిగా ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో పచ్చిది బాగుంటుంది.
పచ్చిది బాగుంటుంది.
ఇక లేకపోతే ఎండిపోయింది వేసుకోవచ్చు, కానీ ఉంటే మట్టుకు పచ్చిది వేసుకుంటే బెటర్.
పచ్చి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
సో ఇవన్నీ బాగా వేగాలి.
ఇక ఇవి వేగుతుండగానే ఇక కొన్ని నువ్వులు వేసుకుందాం ఇండ్లని. ఈ నువ్వులు కూడా చిటపడ మంచిగా ఇట్లా బొంగుల్లాగా అవుతున్నాయి చూడు నూనె. ఇవి మంచిగా అయినాయి, ఇంట్లో తీసుకుందాం.
సో నువ్వులు, కొబ్బర్లు, అల్లం వెల్లుల్లి అన్నీ వేగినాయి కదా. సో ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా నువ్వులున్నా ఏం కాదు, కాకపోతే ఇవి దంగయ్య కదా అలా.
మాడిపోతాయి ఏమో లేకపోతే.
మిరపకాయలు టమాటాలు వేస్తే ఏం కాదు. ఇవి నువ్వు పల్లీలు, అవి పల్లీలు అంటున్నావు, కొబ్బరి ఉన్నాయి కదా, అలా దంగ ఈ టమాటాలు వేస్తాయి. అవి ఉన్నాయి ఏం కాదు, ఇవి వేసుకున్నాం. ఇక ఇవి కారం ఉన్న మిరపకాయలు నేను పావు కిలో వేసిన, పావు కిలోలో కొన్ని తీసిన, ఒక 5-6 కాయలు తీసేసి వేస్తున్నా.
సో మిరపకాయలు అయితే మంచిగా వేయించుకోవాలి.
ఇక ఇవి కూడా గోలుతున్నాయి, ఇక గోలినాయి కదా, కళ్యామాకు వేసుకున్నాం.
సో కరివేపాకు. సో ఒక ఇవి అర్ధ కిలో టమాటాలకి.
పావు కిలో మిరపకాయలు తెచ్చిన, అలా 5-6 మిరపకాయలు తీసేస్తున్నా. ఇవి కారం ఉన్నాయి జర. కారం మనకు ఎక్కువ తింటాం కదా, కొంచెం ఎక్కువ వేసినాం అన్నమాట.
అంటే మిరపకాయలు మనం ముందే కారం చూసుకొని వేసుకోవాలి సరిపడా.
ఇవి కారం చాలు ఉన్నాయి ఉన్నందుకు, కారం లేకపోతే పావు కిలో పడతాయి.
ఈ రోజుల్లో ఒకసారి మిరపకాయలు చప్పగా వస్తున్నాయి, ఒకసారి కారం వస్తున్నాయి.
ఇక ఇవైతే కారం ఉన్నాయి చూడు, టమాటాలు వేసుకున్నాం ఇప్పుడు. మిరపకాయలు అయిపోయినాయి.
సో మిరపకాయలు కారాన్ని బట్టి చూసి వేసుకోండి.
కారం ఎక్కువ తినే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే తక్కువ వేసుకోవచ్చు. కారం చూసి వేసుకోవాలి. పచ్చళ్ళ కంటే కారం ఉంటేనే మంచిగా జర, మరి తప్పకుండా కూడా తినబుద్ధి కాదు కూరల్లాగా.
ఒకవేళ కారము ఎక్కువ అయిందనుకో, కారం కారం అయిపోయింది అనుకో పచ్చడి, నూనె వేసుకొని తినొచ్చు పైకి వెళ్ళి.
నూనె వేసుకొని తినవచ్చు. ఒకవేళ కారం ఎక్కువైతే మళ్ళీ 2 టమాటాలు, ఇంకా నూనె వేసుకున్నాక కూడా కారం ఎక్కువైతే మళ్ళీ 2 టమాటాలు నూనెలో గోలించి అది ఒక మిక్సీ కేజీలో కలుపుకుంటే అయిపోతుంది.
2 టమాటాలు అయిపోతుంది. ఒకవేళ ఎక్కువ అయిన వాళ్ళకి అగో చిట్కా అన్నట్టు, జర కారం ఎక్కువైపోయింది అనుకో. సో టొమాటోలు, మిరపకాయలు ఇవన్నీ మంచిగా
ఇక నూనె ఉడకబెట్టాలి ఇవి.
ఉప్పు వేసుకున్నాము.
ఇంక ఉప్పు వేస్తే తొందర మగ్గిపోతాయి.
ఇక తగినంత వేసుకున్నాం ఇప్పుడే. కొంచెం పసుపు.
సో ఇవి టమాటాలు మిరపకాయలు అనేవి బాగా మగ్గేంత వరకు ఉడికించుకుందాం. సో టమాటాలు మగ్గిపోయినాయా?
ఇక టమాటాలు మగ్గినాయి, మిరపకాయలు మగ్గినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం, పుదీనా కూడా వేసుకుందాం.
సో పుదీనా ఎక్కువ వేసుకుంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు, మరీ స్మెల్ ఎక్కువ అయిపోతుంది.
అచ్చం పుదీనా వేసుకుంటే బాగుంటుంది, కానీ
అది అచ్చం పుదీనా పచ్చడి అంటే బాగుంటుంది. ఇది tomato chutney అని చేసేటప్పుడు పుదీనా ఎక్కువ వేయొద్దు.
కొంచెం వేస్తేనే స్మెల్ మంచిగా వస్తుంది. 2 నిమిషాలు ఇట్లా మగ్గించుకుందాము. కొత్తిమీర పుదీనా వేసినాం కదా, ఆ వేడికి మగ్గిపోతూ ఉంటుంది. ఇక మంచిగా పుదీనా కొత్తిమీర కూడా మగ్గింది. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు సలాడ్ చేసుకుందాం.
ఇది ఇప్పుడు మనకి చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. సో ఫస్ట్ కొబ్బర్లు గ్రైండ్ చేసుకుందాము.
ఈ మిక్సీ వేసుకొని సన్నం పట్టుకోవాలి.
సో ఇలా ముందు కచ్చపచ్చగా కొబ్బర్లు.
కచ్చపక్క ఇట్లా రుబ్బుకోవాలి కొబ్బరిగా. మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు ఇవి వేరే వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేరే చేసి
సో ఇది చల్లగా అయింది. అందులో నుంచి టొమాటోలు నుంచి మిరపకాయలను సపరేట్ చేసి ముందు.
టమాటాలు మిరపకాయలు ఒకసారి వేసాం కదా, మిరపకాయలు మెరుగాయి, సన్నం అయిపోతుంది, టమాటా మెరుగుతుంది, మిరపకాయలు మెరుగాయి.
సో టొమాటోలు ఎక్కువ మెత్తగా ఉంటాయి కదా, అవి తొందరగా.
అట్లని ఇప్పుడు ఇది ఒక చుట్టు వేసుకున్నాక మళ్ళీ వేసుకుందాం టమాటాలు వేసింది.
ఇట్లా మెరుగుతుంది. ఇక టమాటాలు వేసుకొని ఒక చుట్టూ దింపుకుంటామంటే
టొమాటోలు వేసినప్పుడు ఇంకా ఒక్కసారి పడితే అయిపోతుంది.
ఒక్కొక్క చుట్టే దింపుకోవాలి. ఇట్లా రోట్లో రుబ్బుకున్నట్లు కచ్చపక్క కచ్చపక్క ఉంటుంది. ఇలా వేసుకుందాం, మీకు చూపిస్తా. ఇట్లా అన్నీ వేసి
ఇట్లా కొబ్బరి కొంచెం కచ్చపచ్చ ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇట్లా టొమాటోలలో మిక్సీ చేసి
ఇట్లా రెండు అన్నీ మిక్సీ చేసి ఒక చుట్టు పట్టుకున్నామంటే టమాటా పచ్చడి రెడీ. ఈ రోట్లో రుబ్బుకున్నట్లు ఉంటుంది అన్నది. ఇప్పుడు ఈ కొబ్బరి అట్లే ఉంటుంది కదా, అడిగి అది ముద్దలు ముద్దలు లేకుండా మీద టమాటాలు ఉంటాయి. ఇక అంత కలవది. ఇట్లా కలిపి అట్లా వేసుకున్నాం అనుకో మంచిగా కలుస్తుంది. ఇంకా ఇట్లా మంచిగా అన్నీ కలిపి ఒక చుట్టు వేసుకున్నామంటే ఇక రొట్టె పచ్చడి లాగానే అవుతుంది.
సో రోల్ లేని వాళ్ళకి రోటి పచ్చడి టేస్ట్లో ఉండాలంటే ఇట్లా
ఇట్లా చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తాం కదా, నూనెలో కొబ్బరి వేస్తాం కదా, వేసిన
మీరు ఆ కొబ్బరిలో వేసినప్పుడు ఈ టమాటాలు కూడా వేసేస్తే టొమాటోలు అనేవి మెత్తగా అయిపోతాయి.
అవి కొబ్బరిలు మెదిగాయి ఇలా అట్లే కొబ్బరి పచ్చడి ఉంటాయి. నూనెలో వేస్తాం కదా, టమాటాలు మిరపకాయలు అన్నీ నూనెలో కొట్టారు కదా, కొబ్బరి అస్సలు మెరుగాయి, పచ్చడి పచ్చడి ఉంటాయి. ఇప్పుడు నేను చేసినట్లు చేయండి. ఇప్పుడు ఒక్క చుట్టు దింపుకుందాం మళ్ళీ. ఇలా అవుతుంది, సన్నంగా లేదు, ఇక కచ్చపక్కలాగా ఉన్నదా.
మనకి కొత్తిమీర అట్లా టమాటా అట్లా కనిపిస్తూ ఉంటే మనకి చూడనీకి మంచిగా అనిపిస్తుంది కదా.
ఇంకా టమాటా అన్నీ రోట్లో రుబ్బుకున్న పచ్చడిలాగా రెడీ. ఇంకా సేమ్ ఇప్పుడు రోట్ల పచ్చడిలాగానే. మిక్సీ అంటే మిక్సీలో సన్నంగానే సన్నం వేసుకోవచ్చు, రోటి పచ్చడిలాగా అంటే రోట్లో అంటే ఇట్లా చేసుకోవాలి కచ్చపక్క. సూపర్ జొన్న రొట్టెలకు బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, ఇది దోశకు, వేడి వేడి అన్నంకు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి. అబ్బా అమృతం లాగానే ఉంటుంది టమాటా పచ్చడి అనేది.
దానికంటే ముందు ఈ మిక్సీలో మిగిలిపోయిన చట్నీలు ఇంత అన్నం వేసుకొని తినాలి.
మరి రోట్ల పచ్చడి నూరితే ఏం చేస్తాం, రోట్లు అంత వేసినాక కొంచెం అన్నం రోట్లు వేసి తింటారు, చాలా బాగుంటుంది.
అవును,
ఇప్పుడు మామిడికాయ కారం పెట్టినాక అట్లా వేసుకొని తింటే ఎట్లుంటుంది, సేమ్ అట్లా నీళ్ళు.
ఏ ఏ పచ్చడి అయినా కానీ పచ్చళ్ళు వేసినప్పుడు అందులో మిక్సీలో ఇంత రైస్ వేసుకొని తిన్నామంటే అదిరిపోతుంది. దాని టేస్ట్ వేరే ఉంటుంది మళ్ళీ.
టమాటా పచ్చడి రెడీ.
సో ఇంకా తాలింపు లాంటివి ఏం లేవు.
ఇక తాలింపు నేను అన్ని నూనెనే ఎక్కువ పోసి అప్పుడే వేసేస్తాను, అన్నీ మెదుగుతాయి.
సో మీరు తాలింపు వేసుకోవాలనుకుంటే మళ్ళీ మీదకి వెళ్ళి కొంచెం నూనెలో తాలింపు.
వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు.
మేము ఎప్పుడు వేసినట్టే చేసి చూపించాం అన్నట్టు. సో చూడండి ఎంత కలర్ఫుల్గా తినాలి తినాలి అనిపించేస్తుందా మీకు కూడా?
నేను టమాటాలు మిరపకాయలు వేసినప్పుడే ఆయిల్ ఎక్కువ పోసేస్తాను.
సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే ఇది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్.
అబ్బా వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో, అమృతం లాగా. మటన్ చికెన్ బిర్యానీ ఏది పని చేయదు, జొన్న రొట్టెలకు సూపర్.
సో చపాతీలకి పూరీలకైనా కానీ చాలా బాగుంటుంది.
నేను అంటుంటే మీకు నోట్లో నీళ్ళు ఊరుతుండొచ్చు కదా, మీరు వెంటనే ఇది ఇట్లా ట్రై చేయండి, నేను చేసినట్లు మీరు ట్రై చేస్తుండండి, చాలా బాగుంటుంది ఇది. ఆరోగ్యం బాగాలేకపోతే జ్వరం వస్తాయి, ఈ పచ్చడి చాలా బాగుంటుంది,
ఇడ్లీకి కానీ రాగి సంగటికి కూడా మస్తు ఉంటుంది ఈ చట్నీ టేస్ట్.
సూపర్ ఉంటుంది, బాగుంటుంది.
సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బాయ్, గంట కొట్టండి, బాయ్.
గంట కొట్టండి. సో మీకు ఈ వీడియో ఎలా ఉందో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి.
నేను చేసినట్లు నేను చేసే విధానంగా చేసిన, మీరు ఇట్లా చేసి చూడండి, మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్లలో పెట్టుర్రి.
Bye bye.
Bye.